కార్తీక పురాణము పంతొమ్మిదవ అధ్యాయము చాతుర్మాస్య వ్రతఫలం. వేదవేత్తల చేత వేదవేద్యునిగాను శివబ్రహ్మాదుల చేత స్తుతించబడే నీకు నమస్కారం. సృష్టి సంభూతాలైన సమస్త చరాచరాలు కూడా నీ విభూతులే అయి ఉన్నాయి. సమస్త ప్రపంచము దాని కారణ బీజమైన మహామాయతో సహా నీయందే ప్రస్ఫుటమవుతుంది. నీ సచిదానంద రూప సంస్మరణం చేతనే ఈ ప్రపంచం సమస్తము వెన్నెల్లో సముద్రంలా భావిస్తుంది. వైకుంఠవాస, తేజోస్వరూపుడైన నీ పాదాలకివే నా ప్రణామాలు. వేదాల చేతగాని, శాస్త్రతర్క పురాణ నీతి వాక్యాదుల చేతగాని మానవులు నిన్ను దర్శించలేరు. నీ పాదసేవ భక్తి అనే అంజనాలను ధరించగలిగిన వాళ్లే నీ రూపాన్ని భావించి అతి స్వరూపునిగా గుర్తించి తరించగలుగుతున్నారు. నీ యొక్క నామస్మరణం వల్లనే సమస్త పాపాలు నశించిపోతున్నాయి. వాసుదేవా, నీకు నా నమస్కారము. నన్ను రక్షించు తండ్రి అంటూ పరిపరి విధాల ప్రార్థించాడు జ్ఞానసిద్ధుడు. జ్ఞానసిద్ధ, నీ స్తోత్రానికి నేను సంతోషం చెందాను. నీకు ఎలాంటి వరం కావాలో కోరుకో అన్నాడు విష్ణువు చిరునవ్వుతో. ప్రభు, నాకు సాలోక్యాన్ని ప్రసాదించు స్వామి అంటూ కోరాడు జ్ఞానసిద్ధుడు. జ్ఞానసిద్ధ, నీ కోరిక నెరవేరుతుంది. కానీ అత్యంత దురాత్ములతో నిండి ఉన్న ఈ లోకంలో మహాపాపాత్ములు సైతం సులువుగా ఆచరించే సూత్రాన్ని చెబుతాను విను. నేను ప్రతి సంవత్సరము ఆషాఢశుద్ధ దశమి నాడు లక్ష్మీ సమేతుడునై పాలసముద్రంలో పవలించి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేల్కొంటాను. నాకు నిద్రాసుఖాన్నిచ్చే ఈ నాలుగు మాసాలు ఎవరైతే చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరిస్తారో అట్టివారు నా సాన్నిధ్యాన్ని పొందుతారు. ఎవరు నేను చెప్పినటువంటి చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరించరో అట్టి వాళ్ళందరూ బ్రహ్మహత్య పాతక ఫలాన్ని పొందుతారని తెలుసుకోండి. నిజానికి నాకు నిద్ర, మెలకువ అనేవి లేవు. నేను వాటికి అతీతుడని. అయినా నా భక్తుల్ని పరీక్షించటానికే నేనలా యోగ నిద్ర మిషతో జగన్నాటకాన్ని ఆడిస్తూ ఉంటానని గుర్తుంచుకోండి. ఈ చాతుర్మాస్య వ్రతాన్ని నీవు ప్రచారం చేసి లోకోపకారానికి నడుంకట్టు అని చెప్పి అదృశ్యమైపోయాడు విష్ణువు. జ్ఞానసిద్ధుడు తన శిష్య బృందంతో కలిసి ఆ వ్రతాచారం చేసి తరించాడు. ఆ ఆషాఢ శుక్ల దశమి నాడు ఆదినారాయణుడు లక్ష్మీ సమేతుడై పాలసముద్రాన్ని చేరి శేషతల్పంపై శయనించాడు. చాతుర్మాస్య వ్రతమహిమ చాలా గొప్పది. దుర్మార్గులైన, పాపులైన, పుణ్యాత్ములైన ఎవరైనా సరే ఈ యొక్క చాతుర్మాస్య వ్రతాన్ని చేస్తే బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర జాతుల వారందరూ తరించిపోతారు. ఈ వ్రతాన్ని చేయని వాళ్ళు గోహత్యా ఫలాన్ని, కోటి జన్మలు సురాపానం చేసిన పాపాన్ని పొందుతారు. శ్రద్ధాభక్తులతో వ్రతాన్ని ఆచరించే వాళ్ళు వంద యజ్ఞాలు చేసిన ఫలాన్ని పొంది విష్ణులోకాన్ని పొందుతారు. కార్తీక పురాణము పంతొమ్మిదవ అధ్యాయం పారాయణ సమాప్తం.